యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు మీకు విజయం. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చదువుకుందాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. హల్లెలూయా. ఆది అందు వాక్యం ఉండెను అని ఇక్కడ వచనం మనకు తెలియపరుస్తుందండి. అంటే మొట్టమొదటిగా ఉండింది ఏంటి అని అంటే వాక్యము. మరి ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. అలాగే ఆ వాక్యం ఎక్కడుంది? దేవుని వద్ద ఉన్నది. మనం ప్రతిరోజు వెతుకుతూ ఉంటాం, ఏమేమో వెతుకుతూ ఉంటాం. మరి మనం దేవుణ్ణి వెతుకుతున్నామా? దేవుని వాక్యాన్ని వెతుకుతున్నామా? బైబిల్ చదువుతున్నామా? మరి ఈ యొక్క జీవ గ్రంథాన్ని కనుక మనము పట్టుకొని ప్రతిరోజు ప్రార్థిస్తున్నా, మనం ప్రతిరోజు ఈ యొక్క వాక్యాన్ని మనం చదువుతున్నా కూడా మన యొక్క మార్గాలన్నీ కూడా సరళమవుతాయని ఇక్కడ దేవుని వాక్యం తెలియపరుస్తుందండి. అయితే మనం లోకంలో మనుషుల్లో వెతుకుతుంటాం కృపను కానీ, సంతోషాన్ని కానీ, కష్టాలలో మరి కన్నీళ్ళలో మనకు ఒక సమాధానం కొరకు కానీ. కానీ దేవుని దేవుడే వాక్యమైనాడు, ఆ వాక్యం దేవుని వద్దనే ఉన్నది అని చెప్పి మరి ఇక్కడ వచనం తెలియపరుస్తుంది. మరి మనము చదువు వచ్చినా కూడా, మనకి ఇంత సమయం ఉన్నా కూడా దేవునితో సహవాసం కలిగి ఉన్నామా? ప్రతిరోజు మనం బైబిల్ చదువుతున్నామా? మరి మేరీ జాన్ అనే జాన్స్ అనే ఒక చిన్న అమ్మాయి పేద స్థితిలో ఉన్నప్పటికీ కూడా తన వద్ద బైబిల్ లేదని ఆ రోజుల్లో మరి బైబిల్ కోసం ఎంతగానో ప్రయాసపడి చదువుకుంది. మరి ఆ చదివేరాని తను చదువుకుంది, అక్షరాలు నేర్చుకుంది. తర్వాత అక్షరాలు వచ్చినప్పుడు బైబిల్, సొంత బైబిల్ లేదు అని చెప్పి మరి ఆరేడు సంవత్సరాల వరకు కట్టెలేరుతూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ మరి మరి తనకు వచ్చిన ఆదాయాన్ని మరి తను ఎంతగానో మరి అవన్నీ కూడా కూడగట్టుకుంది అనమాట. మరి తన తండ్రి అనారోగ్యం, తల్లి పేద స్థితిలో ఉన్నప్పటికీ కూడా బైబిల్ కొనాలనే ఆసక్తితో కొన్ని సంవత్సరాలు కష్టపడి ఆ పోగేసిన అమౌంట్ అమౌంట్తో మరి చాలా దూరం ప్రయాణించి, మనం పక్క సందులోకి పక్క వీధిలోనికి వెళ్ళడానికే మనం ఆయాసపడుతుంటాం. మనం కొన్ని కిలోమీటర్స్ వరకు ప్రయాణించి ఆ యొక్క బైబిల్ లేదు అన్నా కూడా వాళ్ళని ఒప్పించి కొనుక్కుంది. మరి సేవకులను ఒప్పించి కొనుక్కుంది అనమాట. మరి ఆ తర్వాత బైబిల్ చదవడం ప్రారంభించింది. ఈరోజు మన కళ్ళ ఎదుట ఎన్నో బైబిల్స్ మన ఎదుట ఉన్నా కూడా మనం చదవం. మరి ఇది దేవుని యొక్క వాక్యం, జీవ గ్రంథం. ఇందులో మన బ్రతుకు తెలుస్తుంది, మన జీవితం తెలుస్తుంది, మన సమస్యలకు విడుదల దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. అయినప్పటికీ మనం నిర్లక్ష్యం చేస్తుంటాం, సినిమాలు చూస్తుంటాం, అలా మరి అలాగే లోక సంబంధమైన వాటిల్లో మన సమయం అంతా వెచ్చిస్తుంటాం. కానీ దేవుని వాక్యం చదువుతున్నామా? దేవునిలో మనం బలపడుతున్నామా? దేవుని యొద్ద గురి నిలిపి మనం ముందుకు వెళ్తున్నామా? మరి మనల్ని మనం ప్రశ్నించుకుంటూ ఈ యొక్క దినాన్ని మనం ప్రారంభిద్దామండి. మరి ఇప్పటి వరకు ఒకవేళ మనం ఈ విషయంలో నిర్లక్ష్యం చేసినట్లయితే ప్రభు యొద్ద ఖచ్చితంగా మనము ప్రార్థిద్దాము, క్షమాపణ కోరదాం. తిరిగి మనము వాక్యంలో ఎదగడానికి, అలాగే బైబిల్ చదువుతూ ముందుకు నడవడానికి మరి మనము ప్రయత్నము చేద్దాం. మరి ప్రభు కోరుకునేది కూడా అదే. సో కాబట్టి ఇప్పటి వరకు మనం సమయం వృధా పరిచినట్లయితే మరి ఈరోజు మరి విజయవంతంగా బైబిల్ చదువుతూ ఈ దినాన్ని, వాక్యం తెలుసుకుంటూ ఈ దినాన్ని మనం ప్రారంభిద్దాం. Very good morning all of you. మనం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ఇవ్వబడిన ఒక సమయాన్ని బట్టి నీకు వందనాలు నాయన. మరి వాక్యము మేము విత్తుచుంటుండగా అనేకులు ప్రభా నీ వాక్యాన్ని తెలుసుకొని ప్రభా తండ్రి ఆశీర్వదింపబడులాగున మీరు కృప తెరవమని ప్రార్థిస్తున్నాను. ఏ బిడ్డ నీ వాక్యానికి దూరంగా ఉన్నదో, ఏ ఒక్కరు ప్రభా నీ యొక్క వెలుగులోనికి రాలేకపోతున్నారో ప్రతి ఒక్కరిని ఆకర్షించండి మా నాయన. ఈ యొక్క వీడియోని ఇతరులకు కూడా మా నాయన షేర్ చేసే మనసు ప్రతి బిడ్డకు కలిగించండి, లైక్ చేసే మనసును కలిగించండి. అలాగే ప్రభా ఈ మినిస్ట్రీకి సహాయం చేసే మనసును కలిగించమని ప్రార్థిస్తూ, అయా వాళ్ళు ఇక్కడ వచ్చి మందిరంలోని మేలు చేత తృప్తి పొందినట్లుగా ప్ర ప్రతి ఒక్కరిని మీరే ప్రభావితం చేసి నడిపించమని ప్రార్థిస్తూ కొద్ది ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఒక వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి గాడ్ బ్లెస్ you.